విశాఖపట్నం, ఇక్కడ విశాఖపట్నం మనం ఇక్కడ ఒక డిఫరెంట్ సినారియో మనం అక్కడ చూడొచ్చు. విశాఖపట్నం అని చూస్తే ఇందాక మనం అరకులో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూసాం, ఇక్కడ చూస్తే మొత్తం టీడీపీ కనిపిస్తుంది. ఓకే, ఒకసారి మనం చూసినట్టయితే విశాఖ లోక్సభ మరియు శాసనసభ నియోజకవర్గాల సర్వే. విశాఖపట్నం లోక్సభ స్థానంలో TDP and Janasena party, TDP and Janasena party ఇక్కడ గెలవబోతుంది అని చెప్తుంది. టీడీపీ అండ్ జనసేన అక్కడ గెలవబోతుంది. దీంట్లో నియోజకవర్గాలు ఒకసారి శాసనసభ నియోజకవర్గం అని చూసుకున్నట్లయితే శృంగవరపు కోట, భీమిలి, విశాఖపట్నం తూర్పు, విశాఖపట్నం దక్షిణం, విశాఖపట్నం ఉత్తరం, విశాఖపట్నం పశ్చిమం మరియు గాజువాక. మొత్తం మనం చూసుకున్నట్లయితే 3, 1, 2, 3, 4, 5, 6, 7. ఇక్కడ కూడా 7 ఉన్నాయి అసెంబ్లీ స్థానాలు. పార్లమెంటు, విశాఖపట్నం పార్లమెంటు స్థానాల్లో మొత్తం అరకులో ఏదైతే ysrcp క్లీన్ స్వీప్ అంటే ఒక కీన్ కంటెస్ట్ ఉంది దాంట్లో. అట్లాగే ఇక్కడ కూడా విశాఖపట్నం చూసుకున్నట్లయితే మొత్తం టీడీపీ మరియు జనసేన. ఓకే, విశాఖపట్నం మనం చూసుకున్నట్లయితే విశాఖపట్నం లోక్సభ స్థానంలో టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుచుకోబోతుంది అని చెప్తున్నారు. శాసనసభ నియోజకవర్గాలు శృంగవరపు కోట, ఇక్కడ కూడా టీడీపీ అండ్ జనసేన గెలుచుకుంటుందని చెప్తున్నారు. దాంతోపాటు భీమిలి ఏదైతే ఉందో భీమిలీలో కూడా టీడీపీ అండ్ జనసేన. దాంతోపాటు విశాఖపట్నం తూర్పు, ఇక్కడ కూడా టీడీపీ అండ్ జనసేన పార్టీ ఈ సీటుని గెలుచుకోబోతోంది అని చెప్పి పయనీర్ చెప్తుంది. దాంతోపాటు విశాఖపట్నం దక్షిణంలో కూడా టీడీపీ అండ్ జనసేన పార్టీ ఇక్కడ గెలుచుకుంటుంది. విశాఖపట్నం ఉత్తరం టీడీపీ అండ్ జనసేన, విశాఖపట్నం పశ్చిమం టీడీపీ అండ్ జనసేన. దాంతోపాటు గాజువాకలో కూడా టీడీపీ అండ్ జనసేన పార్టీ ఇక్కడ ఈ ఈ ఈ నియోజకవర్గాలలో టీడీపీ అండ్ జనసేన గెలుస్తుందని చెప్తుంది. అంటే గత ఎన్నికల్లో కూడా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ స్థానాలని దగ్గర దగ్గర 151 స్థానాన్ని గెలుచుకున్నాయి. కానీ ఇక్కడ విశాఖపట్నంలో మాత్రం టీడీపీ ఎక్కువ స్థానాలను గెలుచుకుంది. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే మొత్తం 5 సంవత్సరాల తర్వాత 2024 ఎలక్షన్స్లో మొత్తం విశాఖపట్నాన్ని TDP and Janasena party clean sweep చేయబోతుంది అని క్లీన్ స్వీప్ చేయబోతుంది అంటూ పయనీర్ అనే సంస్థ చెప్తున్నారు. లోక్సభ ఒక లోక్సభ స్థానం 7 ఇక్కడ ఒక లోక్సభ స్థానం విశాఖపట్నం లోక్సభ స్థానం, దాంతో పాటుగా 7 అసెంబ్లీ స్థానాలలో మొత్తం టీడీపీ అండ్ జనసేన గెలుచుకోబోతుంది అని చెప్పి పయనీర్ అనే ఈ సంస్థ చెప్తుంది. ఇక్కడ ఓట్ షేర్ మనం చూసుకున్నట్లయితే TDP and Janasena party మన ఓట్ షేర్ చేసుకున్నట్టయితే 55% ఓట్లని టీడీపీ అండ్ జనసేన గెలుచుకుంటుంది. దానిలో భాగంగానే 41% ఓట్లని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది అని చెప్పి చెప్తున్నారు. దానిలో భాగంగానే ఇతరులకి 4% ఓట్స్ వచ్చే అవకాశం ఉంది. టోటల్గా చూసుకున్నట్లయితే విశాఖ పార్లమెంటు మరియు దాంట్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలను 7 అసెంబ్లీ స్థానాల్లోనూ టీడీపీ విజయ డంకా మోగించబోతోంది అని చెప్పి ఈ సర్వే సంస్థ చెప్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.